నేను బయలుదేరే నాకు మీకు ఎప్పుడు ఏం కావాలో చెప్తే దీంట్లో మాట్లాడుతున్నాను.
ఎనభై మూడులో ఒకసారి పెట్టిండండి, మళ్ళీ పెట్టట్లేదు.
ఈ రైతు ఆయన నుంచి వచ్చిండు.
రైట్,
ఆ రైతు ఆయన నుంచి
ఏమైనా తీసేసాను. మాకంటే రోడ్డు కావాలంటున్నా. మీరు ముందు దొరకండి, మేము వస్తాం. సరే, నేను తీసుకొని చెప్తా మీకు టైం. నాకు
మెటీరియల్ నిన్న సౌత్ సెంట్రల్ రైల్వేది ఇన్స్పెక్షన్ అయిపోయింది సార్. బిలాయిలో ప్రిపేర్ అయిపోయింది మెటీరియల్. మనకు టూ త్రీ డేస్లో మెటీరియల్ డిస్పాచ్ అవుతుంది. ఫైవ్ వన్ సైడ్ వస్తుంది సార్ మనకు. వన్ సైడ్ ఏడు వందల టన్నుల మెటీరియల్ వస్తుంది.
ఆడకడ్డం, జనానికి అడ్డం, ఏ దూరంగా కదా. ఓకే, అందరికీ నమస్కారం. ఈ వంద కిలోమీటర్ల రహదారి యొక్క పనుల యొక్క పురోగతిని సమీక్షించడం జరిగింది. ప్రతి స్ట్రక్చర్ను కూడా దిగి వాళ్ళ దగ్గర టైం బౌండ్ ప్రోగ్రామ్ తీసుకున్నాము. లాస్ట్కి ఖమ్మం వచ్చేసరికి రైల్వే ఓవర్ బ్రిడ్జి అదొక్కటిగిన ఆగస్టు ఫస్ట్ వీక్లో ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు వన్ సైడు. తర్వాత కొదుమూరు దగ్గర ఒక హై టెన్షన్ లైన్ అది కూడా సెట్ చేస్తామని చెప్పి మా నారాయణ గారు చెప్పారు. కాబట్టి ఈ రెండు పనులు అయిపోతే ఎక్కడా కూడా అబ్జెక్షన్స్ లేవు. ఈ రెండు పనులే అబ్జెక్షన్ ఉన్నాయి. అది రైల్వే వాళ్ళతోటి మాట్లాడతాము, ఇది ట్రాన్స్కో వాళ్ళతోటి మాట్లాడి, ముఖ్యంగా ట్రాన్స్కో వాళ్ళతోటి కూడా ఇబ్బంది లేదు. అక్కడ రైతులతోటి మాట్లాడేసి ఆ టవర్ ఎక్కడ పెట్టాలనేది టెక్నికల్గా డిసైడ్ చేస్తే ఇక ఎక్కడా కూడా ఖమ్మం జిల్లాలో ఎన్హెచ్ఏఐకి ఏ రకమైనటువంటి ఆటంకాలు లేవు. కాబట్టి వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారంగా ఆగస్టు ఫస్ట్ వీక్లో దీన్ని క్లియర్ చేస్తామని చెప్పారు. నేను కూడా ప్రజలకి, జిల్లా ప్రజలకు చెప్తున్నా, స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆగస్టు ఫిఫ్టీన్త్కి ఖమ్మం దేవరపల్లి రోడ్డు క్లియర్ అయిపోద్దని చెప్పి ఖమ్మం జిల్లా ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున ధన్యవాదాలు. Thank you.